Hello everyone, welcome to my channel jobs track technical. మన కొచ్చిన్ షిప్‌యార్డ్ లిమిటెడ్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజ్ మన మినిరత్న కంపెనీ ఉందో, the ministry of ఇది Ministry of Ports, Shipping and Waterways కింద కన్సిడర్ చేయబడుతుంది. దీని నుంచి అయితే మనకు రిగ్గర్ ట్రైనీ అనే డెసిగ్నేషన్కి రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. డిసిప్లిన్ వచ్చేసరికి రిగ్గర్ ట్రైనింగ్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి passing 8th standard, graduates or diploma holders or persons ఎవరైతే హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అయితే అనెక్సర్ 1లో మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum 18 years, shall not exceed 20 years. Last date of application వచ్చేసి 30th March 2024. Date of birth should be in the period, ఈ పీరియడ్లో మాత్రమే ఉండాలి. 31st March 2004 నుంచి 31st March 2006 మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే eligible. So online application start వచ్చేసి 15th March already start అయిపోయింది ఇది. లాస్ట్ డేట్ వచ్చేసరికి 30th March. Total vacancies వచ్చి 20 ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టే యూఆర్లో 15 ఉన్నాయి, ఓబీసీ 1, ఎస్సీ 2, ఈడబ్ల్యూఎస్ 2 ఉన్నాయి. పీరియడ్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసరికి 2 ఇయర్స్ ఉంటుంది. 2 ఇయర్స్ ట్రైనింగ్ ఇస్తారు. పర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళని successful candidates may consider for appointment on contract basis అంట. కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. స్టైఫండ్ వచ్చేసరికి first year 6,000, second year 7,000. Method of selection వచ్చేసరికి ఫిజికల్ టెస్ట్ 100 మార్క్స్కి ఉంటుంది. ఎవరైతే సక్సెస్ఫుల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఫిజికల్ టెస్ట్కి అటెండ్ అవ్వాలి. అప్లికెంట్స్ ఎక్కువ మంది ఉన్నట్టయితే స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది 1:6లో ఫిజికల్ టెస్ట్ కోసం. ఇప్పుడు అప్లికేషన్స్ చాలా వచ్చినాయి అనుకో, ఒక పోస్ట్కి 6 మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. అలా టోటల్ 20 వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి 26, 120, 120 మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది రిటన్ టెస్ట్ పెట్టి. Minimum pass marks for physical test వచ్చేసరికి మనకు అన్రిజర్వ్డ్ పోస్ట్ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చి 50 మార్క్స్, ఓబీసీ వాళ్ళకి 45, SC 40 marks. Rank list అనేది ఫిజికల్ టెస్ట్ మీద డిపెండ్ అయి ఉంది. అప్లికేషన్ వచ్చేసరికి మనకు కొచ్చిన్ షిప్‌యార్డ్ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో www.cochinshipyard.in, దాంట్లో కెరియర్స్ పేజ్లోకి వెళ్ళి CSL కొచ్చి ఈ లింక్ని అయితే క్లిక్ చేసినట్టయితే మనకు రిజిస్ట్రేషన్ అండ్ సబ్మిషన్ రెండు అక్కడ ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయండి. ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది 15th March రోజే.
ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సాఫ్ట్ కాపీ కానీ ప్రింట్అవుట్ కానీ ఆన్లైన్ అప్లికేషన్ మాత్రం వాళ్ళ దగ్గర విత్ యూనిక్ రిజిస్ట్రేషన్ నెంబర్ వాళ్ళ దగ్గర రిఫరెన్స్గా పెట్టుకోవాలి. ఈ హార్డ్ కాపీ పంపించాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ ఇది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్ ఎవరైతే లాస్ట్ రోజు అప్లై చేద్దాంలే అని వెయిట్ చేస్తుంటారో వాళ్ళు ట్రబుల్ షూట్ అంటే సర్వర్ బిజీ వల్ల ఇదే ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉందని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్లై చేసుకోండి. ఈ రిజర్వేషన్స్ ఇవి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి pass in 8th standard, 8th class pass ఉంటే చాలు. గ్రాడ్యుయేట్స్ కానీ డిప్లొమా హోల్డర్స్ కానీ లేదా వేరే పర్సన్స్ ఎవరైనా హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. ఓన్లీ 8th class pass ఉండి మినిమం ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళైతే క్వాలిఫైడ్ దీనికి. అప్లికేషన్ ఫీ వచ్చేసరికి నిల్లు. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్, కాల్ లెటర్స్ అనేవి స్పీడ్ పోస్ట్ అంటే పోస్ట్ ద్వారా రాదు, డైరెక్ట్ ఈమెయిల్ కానీ CSL వెబ్సైట్లో కానీ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఓకే, ఇది అప్రెంటిస్ ఒక టైప్ ఆఫ్ అప్రెంటిస్ లెక్క కన్సిడర్ చేసుకోవచ్చు. ఎవరైతే 8th class pass ఉండి మినిమం ఎడ్యుకేషన్ తోటి తర్వాత చదువు ఆపేసారో, అండ్ ఏజ్ లిమిట్ కూడా ఓన్లీ 18 to 20 years ఇచ్చారు కాబట్టి ఎవరైతే 8th pass ఉండి మధ్యలో ఏదైనా 10th class pass అయి ఉంటే సరిపోతుంది. జస్ట్ ఇది ఒక అప్రెంటిస్ ప్రోగ్రామ్ లెక్క కన్సిడర్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ట్రైనింగ్ సక్సెస్ అయితే మిమ్మల్ని కాంట్రాక్ట్ బేసిస్లో ఇక్కడ రిక్రూట్ చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది కదా. Successful candidates may be considered for appointment on contract basis at the discretion of CSL అని చెప్పి, ఆ విధంగా మనకు ఎంప్లాయ్మెంట్ దొరికే ఆపర్చునిటీ ఉండొచ్చని. సో క్యాండిడేట్స్ ఎవరైతే మేము 10th class తోటి ఉన్నారో, 10th class తర్వాత ఆపేశారో అండ్ ఈ ఏజ్ లిమిట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు అప్లై చేసుకోండి. ఇది మంచి నోటిఫికేషన్ అని చెప్పలేం కానీ అప్రెంటిస్ ప్రోగ్రామ్ లెక్క కన్సిడర్ చేసుకోండి. అప్రెంటిస్ ప్రోగ్రామ్ లెక్క కన్సిడర్ చేసుకొని స్టైఫండ్ అయితే వస్తుంది కదా, 6,000 first year, second year 7,000. Training కనుక మీరు సక్సెస్గా మంచి వర్క్ నేర్చుకొని సక్సెస్ఫుల్ అయితే మిమ్మల్ని కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకోవడానికి రెడీ వాళ్ళు ఇంట్రెస్టెడ్ అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.